సినీ నటులది విలాసవంతమైన జీవితాలని మనం అనుకుంటూ ఉంటాం. నిజమే, సినీ ఇండస్ట్రీలో సక్సెస్ అయిన వాళ్లకు కలలో కూడా ఊహించని జీవితం కళ్ల ముందుకు వస్తుంది. కానీ సినీ ఇండస్ట్రీలో సక్సెస్ అవ్వకపోతే మాత్రం చాలా ఘోరమైన పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. బ్యాక్గ్రౌండ్ సపోర్ట్తో వచ్చిన వాడు ఇండస్ట్రీలో సక్సెస్ అవ్వకపోతే వేరే వ్యాపారం ఏదైనా చేసుకుంటారు. కానీ ఆర్థిక స్తోమత లేక ఏదో అదృష్టం కలిసొచ్చి ఒక సినిమాలో అవకాశం వచ్చిన తర్వాత ఆ క్యారెక్టర్ బాగా వైరల్ అయి తద్వారా కొన్ని సినిమాల అవకాశాలు సంపాదించి మళ్ళీ ఫేడౌట్ అయిపోయిన క్యారెక్టర్ ఆర్టిస్టులు మన ఇండస్ట్రీలో చాలా మంది ఉన్నారు. వీళ్లలో కొంతమందికైతే పూట కూడా గడవని పరిస్థితి ఉంది. అలాంటి వారిలో ఒకరు పాకీజా. ఎక్కడో ఈ పేరు విన్నట్టుంది కదూ. పెదరాయుడు చిత్రం ద్వారా ఈ క్యారెక్టర్ ఆ రోజుల్లో బాగా హైలైట్ అయింది. ఈ క్యారెక్టర్ పోషించిన నటి పేరు వాసుకి. ఈమె తెలుగు, తమిళ భాషల్లో ఎన్నో సూపర్ హిట్ చిత్రాలు నటించింది. కానీ ఇప్పుడు ఈమెకు అవకాశాలు రావడం లేదు. ఏదైనా పని చేసుకుందాం అనుకుంటే పనిచ్చే వాళ్ళు కూడా కరువయ్యారు. దీంతో పూట కూడా గడవలేని స్థితిలో పడింది. ఈమె దయనీయమైన పరిస్థితి తెలుసుకుని గతంలో మెగాస్టార్ చిరంజీవి, నాగబాబు ఆర్థిక సాయం చేశారు. కానీ వాటిని ఆమె తన అమ్మ క్యాన్సర్ చికిత్స కోసం వినియోగించారు. ఇప్పుడు ఆమె ఆర్థిక పరిస్థితి మరింత దీనమైన స్థితికి రావడంతో CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్ను కలిసేందుకు గుంటూరుకు వచ్చింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడిన కొన్ని మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. ఆమె మాట్లాడుతూ, నా దుస్థితిని తమిళ సినిమా ఇండస్ట్రీ అస్సలు పట్టించుకోలేదు. ఎంతో మందిని కలిసే ప్రయత్నం చేసినా సహాయం అందలేదు. నా గురించి తెలుసుకుని చిరంజీవి, నాగబాబు ఆదుకున్నారు. కానీ ఇప్పుడు మరింత దీనమైన స్థితికి వచ్చాను. చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు నా పరిస్థితిని అర్థం చేసుకుని ప్రతి నెల పెన్షన్ వచ్చేలా చేయాలని కోరుకుంటున్నాను అంటూ ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. ఒక నటికి ఇలాంటి పరిస్థితి రావడంపై సోషల్ మీడియాలో నెటిజన్స్ విచారం వ్యక్తం చేస్తున్నారు. ఆమె మాట్లాడే దానిని బట్టి చూస్తుంటే ఆమె తెలుగు రాష్ట్రాలకు చెందిన మహిళగా అనిపించడం లేదు, తమిళనాడుకు చెందిన మహిళగా అనిపిస్తుంది. కాబట్టి ఆమెకు ఆంధ్రప్రదేశ్లో ఉండే పథకాలు పొందే అర్హత ఉండకపోవచ్చు. కానీ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ దృష్టికి వెళితే ఖచ్చితంగా ఈమెకు ఏదో ఒక విధంగా న్యాయం జరిగే అవకాశాలున్నాయి.